నరేంద్ర మోదీ గుజరాత్ పర్యటనలో భాగంగా గాంధీనగర్లో రోడ్ షో నిర్వహించారు. ప్రధాని మోదీని చూసేందుకు పెద్ద సంఖ్యలో ప్రజలు తరలివచ్చారు. జాతీయ పతాకాన్ని పట్టుకుని మోదీ జిందాబాద్ అంటూ నినాదాలు చేశారు. ఆపరేషన్ సింధూర్ విజయంపై ప్రధాని మోదీ ప్రసంగిస్తూ రోడ్ షో జరిగిన మార్గం అంతటా పోస్టర్లు వెలిశాయి. గాంధీనగర్కు చేరుకున్న మోదీకి స్థానికుల నుంచి ఘన స్వాగతం లభించింది. కళాకారులు గర్బాను ప్రదర్శిస్తూ ప్రధానమంత్రికి స్వాగతం పలికారు. ప్రజలను చూసి వారికి ప్రధాని అభివాదం చేశారు. గుజరాత్ పర్యటనలో ఉన్న ప్రధాని మోదీ ఐదు వేల ఐదు వందల ముప్పై ఆరు కోట్ల విలువైన అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. గాంధీనగర్ పట్టణాభివృద్ధి ఇరవైవ వార్షికోత్సవ వేడుకల్లో పాల్గొన్న ప్రధాని ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద వెయ్యి ఆరు కోట్లతో నిర్మించిన ఇరవై రెండు వేల యాభై ఐదు ఇళ్లను ప్రారంభించారు. వెయ్యి కోట్ల వ్యయంతో నిర్మించనున్న సబర్మతి రివర్ ఫ్రంట్ ఫేజ్ త్రీకి ప్రధానమంత్రి శంకుస్థాపన చేశారు. షహరీ వికాస్ యోజన కింద మున్సిపల్ సంస్థలకు మూడు వేల మూడు వందల కోట్ల విలువైన చెక్కులను పంపిణీ చేశారు. జలవనరుల శాఖ కింద ఎనిమిది వందల ఎనభై ఎనిమిది కోట్లతో నిర్మించనున్న దరద్ ధనేరా పైప్ లైన్, ఆరు వందల డెబ్బై ఎనిమిది కోట్లతో నిర్మించనున్న డయోడర్ లఖానీ పైప్ లైన్కు శంకుస్థాపన చేశారు ప్రధాని మోదీ.